నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అసైన్ భూములు కానీ లేకపోతే కొన్ని అన్యాక్రాంతమైనటువంటి భూములను సర్వే చేసి ఆయా రైతులకు, వాస్తవ భూ హక్కుదారులకు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. సో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రీసర్వే అని చెప్పడం, దాంతో కొంతమంది ఊపిరి పీల్చుకోవడం జరిగింది. సో కానీ ఆ రీసర్వే ఆగిపోవడం, ఇప్పుడు మళ్ళీ <clears throat> వచ్చినటువంటి ఇక కూటమి ప్రభుత్వం వల్ల రీసర్వేను మొదలుపెట్టడం, ఏది ఏమైనా కొన్ని కొన్ని ప్రాంతాలలో జరుగుతున్న ఘటనలు ఇప్పటికైనా సరే అధికారులు వాటిని గుర్తించకపోతే చాలామంది రైతులకు తమ భూమిని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఇది చేజర్ల మండలంలోనే పెళ్ళేరు గ్రామ రెవెన్యూ పున్నలపల్లి పున్నేలపల్లిలో వివాదాస్పద భూములు జిల్ భూములను జిల్లా సర్వేయర్ నాగేశ్వర సిబ్బంది బుధవారం పరిశీలించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై ఐదు మందికి పైగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు అప్పటి ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి భూమిని దశాబ్దం క్రితం స్థానిక టీడీపీ నాయకుడు ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్నాడు. దీనికి తోడు ఆ భూమికి తన కుటుంబీకుల పేరు మీద వన్ బి అడంగల్గా మార్చుకున్నాడు. ఈ విషయమై బాధిత దళిత కుటుంబాలు ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్న గత నెలలో కలెక్టర్కు వినతిపత్రాల ద్వారా కూడా అందించడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు సర్వే శాఖ ఏ నాగరాజు నాగశేఖర్ మండల సర్వేయర్లు, రెవెన్యూ సర్వేయర్లతో కలిసి వివాదాస్పద భూములను పరిశీలించి సర్వే నంబర్ ఐదు వందల తొమ్మిది, ఐదు వందల ఎనిమిది, ఐదు వందల పది, ఐదు వందల పదకొండు, ఐదు వందల పన్నెండులో సీలింగ్ భూములు నలభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమును ఇరవై ఒక ఎకరాలు ఇందిరాగాంధీ ప్రభుత్వ కాలంలో నలభై ఐదు కుటుంబాలకు ఈ భూమిని పంపిణీ చేశారు. ఆ భూములకు సంబంధించినటువంటి హక్కుదారులను పక్కన పెట్టి టీడీపీ నాయకుడు ఆక్రమించుకున్నాడు. ఏడి నాగశేఖర్ మాట్లాడుతూ ఈ భూములు ప్రభుత్వ సీలింగ్ భూములేనని పూర్తిస్థాయి నివేదికను సిసిఎస్ఎల్ఏ కలెక్టర్ జిల్లా కలెక్టర్కు అందజేస్తున్నట్లు తెలిపారు. భూముల సర్వే అనంతరం తూర్పుపల్లి సచివాలయంలో ఇరు వర్గాలతో సమావేశమైన క్రమంలో అధికారులు ఎదుటే సదరు టీడీపీ నాయకుడు దళితులతో వాదనకు దిగారు. ఇరు వర్గాల వాదులాడుకోవడంతో రెవెన్యూ అధికారులు సమావేశం ముగింపజేసి ముగించి నివేదికను ఉన్నత ఉన్నత అధికారులకు అందజేస్తామని చెప్పి వెళ్ళిపోయారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సర్వేయర్ శాంత రంగస్వామి, వంటేరు శ్రీను, మండల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. ఇది కొంత భాగమే. ఇలా ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో ఇలాంటి అక్రమాలు చాలా చోటు చేసుకొని ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వం కానీ స్పందించకపోతే స్పందించకపోతే చాలా ప్రమాదం వచ్చే పరిస్థితి ఉంటుంది. వాస్తవంగా ఉన్నటువంటి రైతులు కూడా వాళ్ళ భూమును కోల్పోయేటటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుంది, ఇది సంబంధిత అధికారుల యొక్క డిపార్ట్మెంట్ అధికారుల యొక్క ప్రమేయం కూడా ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళందరూ కలిస్తే తప్ప ఒక భూమి యొక్క రికార్డులు తారుమారు అవడం అనేది జరగదు. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద సరైనటువంటి సమగ్ర విచారణ జరగాలి. Thank you.